మేడం, గృహం కట్టుకోవడం, ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరి కల. ఆ కల ఒక్కటి నెరవేరితే చాలు, చాలా హ్యాపీగా ఉంటారు అందరూ, ఎవరైనా సరే.
అవును.
సో అందరూ అంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఏంటని అంటే, మేము రెంట్లో ఉన్నాం రా, ఎలానో మేము రెంట్ హౌస్లో ఉన్నాము. సో కానీ మీరు సొంత ఇంట్లో ఉండాలి, మీరు ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి.
రైట్.
మేము లేకపోయినా సరే ఆ ఇంట్లో మీరు ఉన్నప్పుడు you feel us, you should feel us, like మేము ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి అన్నట్లు ప్రతి ఒక్కరి పేరెంట్స్ అవ్వచ్చు, కాబోయే పేరెంట్స్ అవ్వచ్చు, అందరూ అనుకునేది ఒక ఇల్లు కట్టుకోవాలని.
రైట్.
మనం జాతకాల గురించి అది astrology ఛానల్ కాబట్టి మనము మన జాతకంలో అసలు గృహయోగం ఉందో లేదో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు ఖచ్చితంగా.
ఒకవేళ తెలుసుకుంటే ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే, మోస్ట్ ప్రాబబ్లీ ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే మనం ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ అండి. ఇది బేసికలీ అందరికీ ఉండే ఒక ఇంపార్టెంట్ కోరిక మీరు చెప్పినట్టు.
అవును.
ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడి కూడా ఉంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి.
అవును. అవును.
సో ఈ టూ ఆస్పెక్ట్స్ చాలా ఎంత మంచి ఆస్పెక్ట్స్ అయినా సరే, అంటే ఆస్పీషియస్నెస్ ఎంతైతే ఉంటుందో దాంతో కూడి కొద్దిగా కష్టతరమైన పనులు కూడా ఇవి.
అవును.
ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం ఒక సగటు మనిషి ఇవాళ ఉన్న కరెంట్ కండిషన్స్ ని మనము మైండ్ లో పెట్టుకొని, ఈ కాంపిటీషన్ ని మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే, ఆర్థిక స్థితిని మైండ్ లో పెట్టుకొని చూసుకున్నా సరే ఒక ఇల్లు కట్టడం అనేది చాలా important and at the same time కొద్దిగా క్రిటికల్ అయిపోయింది అనమాట.
అవును. అవును. అవును.
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. అంటే మెట్రో సిటీస్ లోనే కాకుండా రిమోట్ ఏరియాస్ లో, అంటే కొద్దిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా కష్టతరమైన పనిలాగానే అయిపోయింది ఈ రోజులలో.
అవును.
అంటే పిల్లల చదువులు ఎక్కువైపోయాయి, ఆ చదువులకి కావాల్సిన డబ్బు, ఒకవేళ ఇద్దరు కలిసి కష్టపడి సంపాదించినా కొన్నిసార్లు ఏంటంటే ఇంటి కోసం ఏదైతే డబ్బు కూడబెడుతూ ఉంటారో అది వేరే ఖర్చులకి ఖర్చు అయిపోవడాలు, ఇవన్నీ మనము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం.
అవును.
సో ఆ కోరిక అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేది చాలా మందికి ఉండే ఒక చిరకాల కోరికలాగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట.
అవును. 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 అవును.
సో మీరు అన్నట్టు మనము జన్మ జాతకంలో చూసుకుంటే మనకి క్లియర్ గా ఇండికేషన్స్ ఉంటాయి.
ఓకే.
గృహము అంటే సొంతింటి గృహము ఎప్పుడు నెరవేరుతుంది, ఒకవేళ నెరవేరిన గృహము మనకి అంటే ఆర్థిక స్థితిని బట్టి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే, అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా ఎవరైనా సరే ఒక రుణం తీసుకోకుండా అయితే ఇల్లు కట్టరు.
అవును.
ఎందుకంటే అది మళ్ళీ అంత సొంత డబ్బంతా పాకెట్ లో నుంచి పెట్టుకున్న డబ్బుతో అయితే ఎవరు ఇల్లు కట్టరు. ఎందుకంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఒక దగ్గరే పెట్టేసేసరికి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా అనుకుంటూ ఉంటారు.
అవును. అవును.
సో కొంతమంది ట్యాక్స్ సేవ్ చేయడానికి కూడా రుణాలు తీసుకుంటూ ఉంటారు. సో టెక్నికలీ మనము ఇల్లు కట్టాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచో రుణం తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవ్వచ్చు, at the same time rich families అయినా సరే లోన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
And at the same time మనకు కొన్న ఇల్లు మనకి లాంగ్ టర్మ్ లో మనతో ఉంటుందా, అంటే మనం ఆ ఇంట్లో కంటిన్యూగా ఉంటామా, లేకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఆ చేదాటిపోతుందా, ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ మనము చూస్తూ ఉంటాం. ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నామండి కానీ మేము నిలబెట్టుకోలేకపోయాము అనే క్లయింట్స్ కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనకి జన్మ జాతకంలో క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏ కాంబినేషన్స్ వల్ల కొనుక్కుంటాము, ఆ యోగం ఏర్పడుతుంది, లేకపోతే దురదృష్టవశాత్తు అది కోల్పోవడం, ఇలాంటివి. కొంతమందికి ఏంటంటే మంచి మంచి రాజయోగాలు ఉంటాయి, ఒక ఇంటితో కాకుండా వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అవును అవును.
అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్లే కాకుండా కొంత normal above middle class families ఉండే వాళ్ళకి ఒక గృహము కాకుండా ఒక 3-4 గృహాలు కొనుక్కోవడము, మెట్రో సిటీస్ లో కొనుక్కోవడము, ఇలాంటివి కూడా మనకి జన్మజాతకంలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానికి అడిషనల్ గా కొన్ని ధనయోగాలు తోడై ఉండాలి, రాజయోగాలు తోడై ఉండాలి. సో ఇవన్నీ కూడా మనకి చార్ట్ లో కనిపిస్తాయి.
మ్యామ్, ఇప్పుడు మకర రాశి వారి జన్మజాతకంలో ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే ఇల్లు కొనుక్కునే యోగం ఉంటుందో ఒకసారి వివరించండి.
మకర రాశి వాళ్ళకి లేదా మకర లగ్నం వాళ్ళకి చతుర్థాధిపతి కుజుడు అవుతారు.
ఓకే.
ఒకవేళ ఈ కుజుడు చతుర్థ స్థానంలో ఉన్న లేదా లగ్నంలో ఉన్న, లగ్నంలో ఉంటే ఉచ్చ పొందుతాడు కుజుడు, అండ్ శని క్షేత్రంలో ఉంటారు.
ఓకే. ఓకే.
సో వీళ్ళకి ఇది సూపర్ డూపర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే చాలా ఆల్రెడీ ప్రాక్టికల్ గా ఉంటారు వీళ్ళు మకర రాశి వాళ్ళు. అందులో ఇప్పుడు కుజుడు కూడా లగ్నంలో ఉండి శనితో కలిసి ఉంటే కూడా మల్టిపుల్ ప్రాపర్టీస్ కొనుక్కోవడానికి వీళ్ళకి ఒక మంచి రాజయోగ లాగా చెప్పుకోవచ్చు అనమాట. లగ్నాధిపతి చతుర్థాధిపతి కలిసి చతుర్థ స్థానాధిపతి లగ్నంలో ఉచ్చ పొందడం రాజయోగ కాంబినేషన్.
ఓకే.
దాంట్లో మనకి మిథున్ రాశి మనకి షష్ఠ స్థానంలో పడుతుంది కాబట్టి బుధుడు కొద్దిగా వీళ్ళకి ఏదైనా ప్రాపర్ గా ప్లానింగ్ చేసుకోని స్థితిలో ఉంటే గనక అప్పుడు కొద్దిపాటిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తారు. లోన్ పట్ల, అంటే లోన్ విషయంలో తీసుకునేటప్పుడు కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తారు.
ఓకే.
ఒకవేళ అదే బుధుడు కనుక వక్రి అయి ఉండి ఉన్న లేదా నీచపడిన అవస్థలో ఉంటే గనక లిటిగేషన్స్ అంటే డాక్యుమెంటేషన్ దగ్గర కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ దశ అంతర్దశలు ఒకవేళ బుధుడి మహాదశ కానీ బుధుడి అంతర్దశలు ఏమైనా ఉండి వీళ్ళు ఒకవేళ గృహాలు కొనుక్కోవాలనుకుంటే గనక 1కి 2 సార్లు ఆ పర్టికులర్ ఏరియాని సర్వే చేసుకొని డబుల్ రిజిస్ట్రేషన్స్ ఇట్లాంటివి ఏం లేకుండా చూసుకొని తీసుకుంటే కూడా వీళ్ళకి కొద్దిగా అంటే ప్రాబ్లమ్స్ లో పడకుండా సేవ్ అవ్వడానికి కొద్దిగా ఛాన్స్ ఉంటుంది.
ఓకే. అదే.
బట్ జనరల్ గా అయితే మకర లగ్నం వాళ్ళకి మకర రాశి వాళ్ళకి మంచి గృహయోగాలు ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడు ఈ చెప్పిన కాంబినేషన్స్ మళ్ళీ మనకి D9 లో కూడా చూసుకుంటే చతుర్థ స్థానము చతుర్థాధిపతి, అక్కడ కూడా మళ్ళీ కుజశనుల యొక్క పరస్పర దృష్టిలు ఉన్నా లేదా కుజశనులు ఉచ్చలో ఉన్నా నీచ అవస్థలో ఉండకుండా ఈ కాంబినేషన్స్ మనకి చాలా ప్రామినెంట్ అయిపోతాయి. అండ్ చతుర్థాంశాలో కుజశనుల పరిస్థితి ఒకటి, శుక్రుడి పరిస్థితి ఒకటి. ఇదే కాంబినేషన్ మళ్ళీ మనకి D9 లో కూడా శుక్రుడి పరిస్థితి చూసుకోవాలి. అంటే ఏ స్థాయిలో ఉంటుంది వాళ్ళ ఇల్లు, అంటే పెద్ద ఇల్లు డూప్లెక్స్ లాంటి ఇల్లు కొనుక్కుంటారా, లేకపోతే ఒక చిన్న 3 BHK flat కొనుక్కుంటారా, ఒకవేళ ఫ్లాట్ కొనుక్కున్న దాన్ని ఏ స్టైల్లో వాళ్ళు డిజైన్ చేసుకుంటారు, రెనోవేషన్ చేసుకుంటారు, ఇంటీరియర్స్ ఎలా ఉంటాయి, కాంటెంపరీ ఇంటీరియర్స్ వాడతారా లేకపోతే ట్రెడిషనల్ రస్టిక్ వేలో వాడతారా అనేది మనకి ఈ శుక్రుడి యొక్క క్వాలిటీస్ ని బట్టి మనకి హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే. రినోవేషన్ చేసుకుంటారు. ఓకే.
ఇప్పుడు శుక్రకేతువులు కాంబినేషన్ ఉందనుకోండి, కొద్దిగా ట్రెడిషనల్ వేలో ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
శుక్ర రాహుల కాంబినేషన్ ఉందనుకోండి, చాలా branded items, luxury items fine గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
శుక్ర చంద్రుల కాంబినేషన్ ఉందనుకోండి, ఇంట్లో అంత గ్లాస్ ఎక్కువ వాడే కాంబినేషన్స్ ఉంటాయి అనమాట. అంటే లావిష్నెస్ తీసుకొస్తుంది, ఒక రిచ్ క్లాస్ లుక్ వస్తుంది అనమాట.
అవును. ఓకే.
సో ఈ కాంబినేషన్స్ అన్ని మళ్ళీ మనకి చతుర్థాంశాలో చూసుకోవాలి. చతుర్థాధిపతి ఉచ్చ పొందున్నాడా, నీచ పొందున్నాడా, అక్కడ కుజుడి పరిస్థితి ఏంటి, శని పరిస్థితి ఏంటి, ఇవన్నీ మనము క్లుప్తంగా కూర్చొని ఒక విశ్లేషణ చేసుకున్న తర్వాత వీళ్ళకి గృహయోగం ఉందా లేదా, ఒకవేళ ఉంటే ఎప్పుడు నెరవేరుతుంది, వాళ్ళకి నిలబెట్టుకునే ఒక బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయా లేదా అనేది మనకి ఈ క్లియర్ కండిషన్ మనకి తెలిసిపోతుంది జన్మ జాతకంలో.
ఓకే. మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
వీళ్ళకి పరిహారాలు ఏముంటాయి అని అంటే లక్ష్మీనారాయణ స్తోత్రం రెగ్యులర్ గా పఠనం చేయడము. ఎందుకంటే ఒక గృహంలో లక్ష్మీ కటాక్షం ఉంటేనే అది నెరవేరుతుంది కాబట్టి లక్ష్మీనారాయణుడిని మనము నిత్యం కొలవడం మొదలు పెడితే త్వరగా ఇల్లు సమకూర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయక అని చెప్పేసి మనకి లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని కూడా తొందరగా ఇల్లు వాళ్ళకి సొంతింటి కల నెరవేరాలి అని చెప్పేసి ఈ నామాన్ని 1 లక్షకి తగ్గకుండా జపం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
భూవరాహ స్వామి సూక్తం పారాయణం చేయడము, సొంతింటి కల నెరవేరాలి అంటే భూవరాహ స్వామి మూలమంత్రం తోటి కూడా మనము జపం చేయించుకోవడము, లేకపోతే రెగ్యులర్ గా పారాయణాలు చేయించుకోవడము.
కాకుండా ఏదైనా టెంపుల్లో భూవరాహ
అది కాకుండా ఏదైనా టెంపుల్లో భూవరాహ స్వామి టెంపుల్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే అక్కడికి రెగ్యులర్ గా విజిట్ చేయడము, ఆయనకి ఏదన్నా తోచిన దాంట్లో ఒక 11 రూపాయలు 101 రూపాయలు ముడుపు కట్టి రెగ్యులర్ గా పూజలు చేయడం వల్ల కూడా వీళ్ళకి అతి త్వరలో ఇల్లు కట్టుకునే యోగము ఏర్పడుతుంది
దాంట్లో ఒక 11 రూపాయలు లేదా కొంతమంది
అవును.
అనమాట. లేదా కొంతమందికి లోన్స్ ఉంటూ ఉంటాయి,
అని చెప్పేసి
అవును.
ఆ లోన్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు.
సో రుణ విమోచన గణపతి
అంటే రుణాలు. సో రుణ విమోచన స్తోత్రం అని చెప్పి గణపతిది ఒకటి ఉంటుందన్నమాట. ఆ గణపతి రుణ విమోచన స్తోత్రం కూడా పఠనం చేసుకోవడం వల్ల కూడా
తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో
ఓకే.
తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న లోన్స్ ఏవైతే ఉండి ఈఎంఐస్ కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఉదయం 3ంటికి లేచి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసుకుంటే కూడా వీళ్ళకి అతి త్వరలో రుణాలు కూడా క్లియర్ అయిపోయి సొంతింటి గృహము ఏర్పడాలి అనే కోరిక నెరవేరుతుంది.
ఈఎంఐస్ కట్టలేము సొంతింటి
ఓకే.
మరి చూసారు కదా, మనం ఇవాళ కంటెంట్ వచ్చేసరికి మనం గృహయోగాల గురించి మాట్లాడుకున్నాం. సో మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని ఈ కాంబినేషన్స్ మీ జన్మజాతకంలో కనుక ఉంటున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ లేకపోతే మేడంతో చెప్పించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ జన్మజాతకంలో అసలు కాంబినేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేడం చెప్పిన పరిహారాలు యూజ్ చేసుకుంటే అంతా ఖచ్చితంగా బాగుంటుంది. మరో రాశి ఫలితం అంతవరకు సెలవు.
నమస్తే.